హలో అండి. చాలామంది ఇక్కడ మనము zip కుట్టుకున్న తర్వాత runner ఎక్కించడము కష్టంగా ఉంటుంది అని అంటూ ఉంటారు కదా! ఆ zip ఎక్కించడం కూడా రావాలన్నమాట runner ఎక్కించుకోవడం కోసం. అయితే నేను ఒక బ్యాగ్ని స్టిచ్ చేస్తున్నాను, దానికోసం అని చెప్పి ఇక్కడ runner ఎక్కించే ప్రాసెస్లో ఉంది. మీకోసం ఒక వీడియో చేద్దామని చెప్పేసి ఇది తీసాను అనమాట. అయితే ఇక్కడ మనం రెండు జిప్పులు కుట్టుకున్న తర్వాత ఆ రెండింటిని కలిపి పట్టుకొని మనము zip అంటే రన్నర్ని కింద వైపుకి చూసుకొని రెండింటిని సమానంగా రెండు వైపుల నుంచి zip అనేది ఎక్కించుకోవాలన్నమాట. ఎక్కించుకొని రెండింటిని పట్టుకొని మనకు పైకి లాగినప్పుడు అది ఈజీగానే వచ్చేస్తుంది. కానీ ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి ఎక్కవు తొందరగా. అలాంటప్పుడు ఏం చేయాలంటే నేను వీడియోలో చూపించినట్టు zip ki పైన భాగం ఉంటుంది కదండి, ఇట్లా జిగ్జాగ్ లాగా వైర్ లాగా ఉంటుంది కదా, అలాంటి వైర్ని కొంచెం ఇట్లా పైనకి లాగాలన్నమాట. చూడండి నేను ఇందులో చూపిస్తున్నాను. ఒకవైపు లాగినా కూడా సరిపోతుంది. కొంచెం తీగలాగా పైనకి లాగేసి మిగతా ఇంకొక వైపు నుంచి ఆ జిప్ని అటు సైడ్ ఎక్కించుకోవాలి. తర్వాత మనము ఈ తీగను ఎక్కడైతే బయటికి తీసామో ఆ వైపున ఎక్కించుకోవాలి. తర్వాత ఈ చిన్న కొన అనేది బయటికి వస్తుంది కదా తీగలాగా, దాన్ని పట్టుకొని ఇలా లాగేసామంటే చూడండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ప్రాక్టీస్ ఉంటే చాలండి, ఈజీగా వచ్చేస్తుంది. అయితే ఒక్కోసారి ఇలా వన్ సైడ్ అలా తీగ పట్టుకొని లాగినా కూడా రాకపోవచ్చు, ఒక్కొక్కసారి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కొంచెం అలవాటు అయ్యేదాకా కొంచెం కష్టమే అండి. అయితే రెండు వైపులా కూడా తీసుకోవచ్చు మనము. ఇప్పుడు నేను ఇంకొక వైపు తీసి చూపిస్తున్నాను చూడండి. రెండు వైపులా అలా తీగలు కొంచెం బయటికి లాక్కున్న తర్వాత ఆ రెండు సైడ్ జిప్పులని అందులోకి ఎక్కించుకొని రన్నర్లోకి పైన రెండు కొసలు పట్టుకొని మనం ఇలా లాగేసామంటే చాలా ఈజీగా వచ్చింది చూడండి. ఒక్క సైడ్ తీసిన దానికంటే రెండు సైడ్లు తీగ పట్టుకు లాగితే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం ప్రాక్టీస్ అవసరం అండి దీనికి. అప్పుడే ఒక్కసారికే ఏదైనా కూడా మనకు వచ్చేది కదా, కొంచెం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తూ అనమాట. అయితే ఇక్కడ నేను ఈ బ్యాగ్ అనేది స్టిచ్ చేస్తున్నాను. ఇదేంటంటే కొంచెం స్టోరేజ్ బ్యాగ్ టైప్ అనమాట. ఏవైనా మేకప్ కిట్ లాగా అట్లా యూజ్ చేసుకోవడం కోసం అలా కుడుతూ ఉన్నాను. అది ఫైనల్ స్టేజ్లో ఉంది కాబట్టి నేను ఆ కార్నర్స్ అనేవి కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న తర్వాత అవి మళ్ళీ రెండు సైడ్ల కార్నర్ పట్టుకొని ఇలా నాలుగు వైపులా స్టిచ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇలా నాలుగు వైపులా వేసుకున్న తర్వాత దాన్ని రివర్స్ చేసుకుంటే మనకి బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది. నేను బ్యాగ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ అంతా పూర్తిగా ఏం అప్లోడ్ చేయలేదు దీంట్లో, ఎందుకంటే నార్మల్ బ్యాగ్ లాగే ఉంటుంది. కార్నర్స్ మాత్రం కట్ చేసుకున్నాను అంతే. మన హ్యాండిల్స్ అవన్నీ పెట్టడం కూడా ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కాబట్టి దీంట్లో మెయిన్గా runner ఎక్కించడం అనే ప్రాసెస్ చూపిద్దామని అనుకున్నాను. అందుకే మిగతా అంతా ప్రాసెస్ ఏం పెట్టలేదు నేను. చూడండి ఇలా కార్నర్స్ అన్నీ నాలుగు వైపులా పట్టుకొని ఇలా స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. తర్వాత మనము జిప్ను ఓపెన్ చేసేసుకొని అందులోంచి రివర్స్ తీసేసుకుంటే బ్యాగ్ అనేది రెడీ అయిపోతుంది. ఇది చిన్నగా స్టోరేజ్ బ్యాగ్ టైప్ అన్నమాట. కాకపోతే దీనికి హ్యాండిల్స్ అనేవి పెట్టాను పెద్దగా. మామూలుగా అయితే చిన్న హ్యాండిల్ కూడా సరిపోతుంది. కాకపోతే నేను కొంచెం పెద్దగా ఇట్లా పట్టుకొని వెళ్ళేటట్టుగా ఉండేలాగానే పెట్టానన్నమాట. చాలా బాగా వచ్చింది చూడండి. ఇట్లా కొంచెం అంటే స్క్వేర్ షేప్లో వచ్చిందనమాట ఇది. మామూలుగా మనము ఏం పెట్టినా కూడా మరీ హైట్ ఎక్కువ ఉన్నా కూడా.